ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. modi three point ఓ ప్రధానితో పాటు ప్రమాణ స్వీకారం చేసే మంత్రుల జాబితా అయితే వచ్చేసింది.
చేసేయంట.
సార్వత్రిక ఎన్నికల విజయం సాధించిన తర్వాత modi three point ఓ మరోసారి ప్రధానిగా అయితే చేయబోతున్నారు కదా. ఈ నేపథ్యంలో ఆయనతో పాటు ముప్పై మంది ప్రమాణం చేయనున్నారు. భాజపాకు సొంతంగా మెజార్టీ రానందున ఈసారి భాగస్వామ్య పక్షంతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో కీలక శాఖలైన హోంశాఖ ఒకటి, ఆర్థిక శాఖ ఒకటి, రక్షణ శాఖ ఒకటి, విదేశీ వ్యవహారాల శాఖకు సంబంధించి మొత్తాన్ని వారి దగ్గర పెట్టుకుని కూటమిలోని పార్టీలకు కొన్ని మంత్రి పదవులు అయితే కేటాయించారు. దీంతో modi three point O Bhajapa నుంచి మరోసారి రాజ్నాథ్ సింగ్ ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ఆయనకు మరోసారి రక్షణ మంత్రిత్వ శాఖ అప్పగిస్తారని వినికిడి. ఆయనతో పాటు అమిత్ షా, గడ్కరీ, జైశంకర్, నిర్మలా సీతారామను, ధర్మేంద్ర ప్రధాన్, పీయూష్ గోయల్, హర్దీప్ సింగ్ పురి, జ్యోతిరాదిత్య సింధియా, ఇక్కడ అశ్వని అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయ, సిఆర్ పాటిల్, కిరణ్ రిజిజు మోదీ క్యాబినెట్లో అయితే ఉండే అవకాశం ఉంది. ఇక శివరాజ్ సింగ్ చౌహాన్, జేపీ నడ్డాను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకో తీసుకోనున్నట్లు తెలుస్తుంది. వీరితో పాటు అర్జున్ మేఘవాల్, మనోహర్ లాల్ ఖట్టర్, రావ్ ఇంద్రజిత్ సింగ్, కమలాజిత్ సెహ్లావత్, భూపేంద్ర యాదవ్, ఎల్ మురుగన్, ప్రహ్లాద్ జోషి, శోభ కర్లాంద్రాజే, ఇక్కడ నిముబెన్ బాంబానియా, జువల్ ఓరామ్, వి సోమన్న వంటి నేతలకు బెర్త్ దక్కే అవకాశం అయితే ఉంది. అనురాగ్ ఠాకూర్, పురుషోత్తం రూపాలా వంటి వారికి ఈ జాబితాలో చోటు దక్కే అవకాశం లేనట్టు తెలుస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ఈసారి ఏకంగా ఐదుగురికి మంత్రివర్గంలో ఛాన్స్ అయితే దక్కింది. ఏపీలో తెదేపా నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భాజపా నుంచి శ్రీనివాస్ వర్మకు మంత్రివర్గం బెర్త ఖరారైంది. తెలంగాణలో భాజపా నుంచి గెలుపొందిన కిషన్ రెడ్డి, బండి సంజయ్కు ఈసారి కేంద్ర మంత్రివర్గంలో తీసుకుంటున్నట్లు వారికి ఆహ్వానం అయితే అందింది. పా కూటమి పార్టీల నుంచి హెచ్డి కుమారస్వామి, అదేవిధంగా చిరాగ్ పాస్వాన్, రామ్నాథ్ ఠాకూర్, జితన్ రామ్, ఇక్కడ మాంగ్జీ మాంగ్జూ, జయంత్ చౌదరి, అనుప్రియ పటేల్, ప్రతాప్రావ్ యాదవ్ జాదవ్, అదేవిధంగా లలన్ సింగ్, రామ్దాస్ అథవాలే వంటి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇందులో మనకి జనసేనకు సంబంధించి ఎవరికైతే మంత్రి పదవి అయితే ఇవ్వలేదన్నమాట. సో వీరందరూ కూడా మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.